మార్చి నెల చివరిలోపు మీనరాశి వారికి ఈ దేవత అనుగ్రహంతో సందేహమే లేదు. వీరి జాతకం పూర్తిగా మారబోతోంది. ఆరు నూరు అయినా జరగబోయేది ఇదే. మార్చి నెల చివరిలోపు మీనరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? ఏ దేవత అనుగ్రహం కారణంగా వీరికి అదృష్టం కలిసి రాబోతోంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది? అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఒక దేవత ప్రవేశం జరగబోతుందండి. ఆ దేవత అనుగ్రహంతో మీకైతే అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ దుర్గమ్మ అనుగ్రహంతో మీ జీవితం అయితే సందేహమే లేకుండా వీరి జీవితం అయితే పూర్తిగా మారబోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత కూడా మీకు కనిపిస్తుందండి. మీ జీవితంలో ఈ సమయంలో మధ్యమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ మీ రంగాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు సొంతం అవుతాయి. గిట్టని వారు తప్పుదోవ పట్టిస్తారు కనుక జాగ్రత్త. చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. దుర్గారాధన శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఆత్మవిశ్వాసంతో కోరికలన్నీ కూడా ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం అనేది చేసుకోకపోవడమే మంచిది. అధికారుల నుండి సాయం అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాల్లో అప్రమత్తత అనేది చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. నవగ్రహ ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కనిపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే ఈ సమయంలో అయితే మీకు కనబడబోతూ ఉన్నాయండి. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది.
ఈ మీనరాశి వారికి అంచనాల ప్రకారం మీరు లాభదాయకమైన క్యాప్ ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాలు కూడా ఈ సమయంలో పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమమైన అవకాశాలు అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయి మరియు మీ యొక్క వ్యాపారం మీకు లాభాలను ఇస్తుందని చెప్పడం కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అదృష్టం. భవిష్యత్తులో వారి యొక్క తమ కృషికి ప్రతిఫలాలను కూడా పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి శనిదేవుడు మీ యొక్క పన్నెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీ యొక్క విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. ఈ ఏడాది మీ యొక్క వ్యాపారానికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా అందిస్తుంది. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి మీ యొక్క అవిభక్త శ్రద్ధ అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టించవచ్చు. మీరు ఈ కాలంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు తెలివిగా ఆలోచించాలి. మే నెల రెండు వేల ఇరవై ఐదు రాహు మీ మీనరాశి వారి పన్నెండవ ఇంటి నుండి మరియు కేతు ఆరవ ఇంటి నుండి సంచారం చేస్తారు. దీని కారణంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. కుటుంబ అశాంతి మరియు కొన్ని పెద్ద వివాదాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ కోరికలన్నీ నెరవేరడానికి ప్రతి బుధవారం గణేశునికి ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం శుభప్రదం. చీపురును అయితే మాత్రం మీరు అసలు దానం చేయకూడదు. చీపురును దానం చేయడం వలన అరిష్టాలు అనేవి వస్తాయి కనుక జాగ్రత్త. అంచనాల ప్రకారం ఈ ఏడాది ఆర్థిక దృక్కోణం నుండి చాలా సంపూర్ సంపన్నంగా ఉంటుందండి. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా సంపాదిస్తారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏ డబ్బైనా సరే స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు చాలా ప్రయోజనాలు చేకూరుస్తుంది. ఈ ఏడాది మీకు చాలా కొత్త వాహనం కొనడానికి కూడా అనుకూలమైనటువంటి సమయము మరియు అవకాశాన్ని కూడా అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు మీ యొక్క జీవితంలో సానుకూలమైన మార్పును కూడా అనుభవించవచ్చు. మీరు ఈ ఏడాది వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీకు చాలా సహాయక పరిస్థితులు అనేవి ఉంటాయి. ఏదైనా సరే రకమైన భాగస్వామ్యం కూడా మీకు చాలా ప్రయోజనంగా ఉంటుంది. మీ కార్యాలయంలో మార్పులు అనేవి కూడా త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. విధి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ ఆదాయ వనరులు కూడా గణనీయంగా పెరుగుతాయి. ఫలితంగా మీ భవిష్యత్తును మెరుగుపరచడానికి మీరు ఎక్కువ ఆదా కూడా చేయవచ్చు. మీ నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందే అదృష్టవంతులవుతారు. ఎవరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వకుండా ఉండడం చాలా మేలు. ఈ కాలంలో గణనీయమైన డబ్బు సంపాదించడానికి మీకు చాలా అవసరమైన అన్ని సహాయాలు కూడా మీకు లభిస్తాయండి. ఈ కాలం చాలా శుభప్రదమైనది. మీరు అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలు పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఏ రకమైన వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులైనా సరే అపారమైన ప్రయోజనాలు అయితే అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను కూడా ముగించి మంచి ఆదాయం మరియు ఆనందాన్ని కూడా పొందే అవకాశాలు అయితే కలుగుతాయి. కనుక ఈ సమయం అయితే మీన రాశి వారికి చాలా కలిసి వస్తుందని చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు లేదు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు కూడా వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీళ్ళే గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వీరు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వేలుకు ధరిస్తే మంచిది. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మంచిది. ధరించే ముందుగా మీ జాతకాన్ని ఒక జ్యోతిష్కుడికి చూపించుకుని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు జరుగుతుంది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుకు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతిపచ్చ ధరిస్తే మంచిది. జాతిపచ్చను బంగారంలో చిటికెన వేలుకు ధరించాలి. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభాద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభాద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన వీరైతే శుభ ఫలితాలు అయితే పొందబోతున్నారని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారు వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే ఈ సమయంలో మనం మీరు చూడబోతూ ఉన్నారండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే సమస్యలతో బాధలు పడుతూ ఉన్నారో అటువంటి సమస్యల నుండి పూర్తి విముక్తి అయితే లభించబోతుంది. ముఖ్యంగా మీరు ఏవైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకుని ఉంటారో మీ ఆస్తి విషయంలో లేదా ఇతరితర కుటుంబ విషయాల్లో కానీ మీరు ఏవైతే విషయాల్లో కోర్టు వివాదాల్లో ఇరుక్కొని ఉంటారో అటువంటి కోర్టు కేసులు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, మీన రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.